అదేనా డీటెయిల్స్?
అంటే వీళ్ళు మించి కట్టారని
సార్ నేను చూస్తాను సార్. అది అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ లెవెల్లో నేను వెరిఫై చేస్తాను
చూసి అన్ని బిల్లు.
వీళ్ళు కొంతమంది వాళ్ళు బాధ పెట్టేవాళ్ళు ఉన్నారుగా మీడియా.
కొద్ది పక్క తప్పుకోండి, కొద్ది పక్క.
అంతే.
అడుగు మందం వేస్ట్ అయిపోతారు.
అదే ఒక గోడ కడితే బాగుంటుందని మీరు ఆలోచన.
ఆహా, అమ్మాయి కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారండి, ఇన్ఛార్జ్ కమిషనర్ ఈ మధ్య
అంటే ఎన్ని, 3 4 అడుగులు ఉందా, 5 అడుగులు ఉందా? ఇది గ్యాప్ 4 అడుగులు కలిసి వస్తుంది.
4 అడుగులు సార్.
ఇద్దరికి చెరొక 2 అడుగులు కలిసి వస్తుంది. కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలనుకోండి, ఇక్కడ కట్టుకుంటాం.
నేను అదే చెప్తున్నా.
దొంగలు కూడా బాగుపడతారు సార్, బళ్ళు కూడా పోతుంది సార్ ఇక్కడ.
చూద్దాం, సిఐ గారికి చెప్పి రైట్ నైట్ బందోబస్తు రౌండ్లు పెట్టిద్దాం.
రెండింటికి వాళ్ళు వస్తారు సార్, రాత్రి కూడా నిద్ర ఉండలేదు.
నైట్ బందోబస్తు పెట్టిద్దాం. అటు ఇటు ఉండు.
నవీన టవల్ అంటే ఇవ్వండి.
రాదు తెలుసు విషయం వాళ్ళకి చెప్పారా మీరు మరి?
ఎక్కడుంటారు వీళ్ళు? మీరు పిలిపించి immediately tomorrow you should conduct a meeting with all unfinished house owners.
Yes.
Okay, చేసి what you have to convey is, మీకు శాంక్షన్ అయిన ఇల్లు మీరు మార్చి లోపల కట్టకపోతే డబ్బులు రావు, భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీకు హౌసింగ్ లోన్ ఇక రాదు, మీ ఇష్టం అని చెప్పి చెప్పండి.
స్థలం గురించి
కానీ
మీకు ఎప్పుడు
వస్తున్నారు వాళ్ళే.
అంటే వీళ్ళు మించి కట్టారని
సార్ నేను చూస్తాను సార్. అది అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ లెవెల్లో నేను వెరిఫై చేస్తాను
సరే.
చూసి అన్ని బిల్లు.
ఈ ప్లాట్లు ఎందుకు కట్టుకొని
అంటే మీరు ఎప్పుడైతే ఇల్లు జరుగుతారో అక్కడ కొంచెం మెట్లు వస్తాయి కదా, కన్స్ట్రక్షన్ ఒకటే
మూడు మూడు ఇదో ఫ్లాట్, మూడు మూడు ఫ్లాట్లు కలిపి ఆల్మోస్ట్ జాయింట్ చేసి
కలిపి కడితే
ఇల్లు ఎవరున్నారు?
కమలా వాళ్ళు వీళ్ళు ఉన్నారుగా, రండి అమ్మా.
మీకు ఇల్లు ఉన్నాయమ్మా? మీకు ఇల్లు ఉన్నాయా ఎవరికైనా?
ఉన్నాయా? ఇప్పుడు నేనేంటంటే ఇప్పుడు రెండు ఇల్లు సపరేట్గా ఉన్నాయి కదా, అది ఇట్లా కాకుండా ఒకటే గోడ, అంటే ఇద్దరు కలిపి ఒకటే కామన్ గోడ. అంటే ఎన్ని, 3 4 అడుగులు ఉందా, 5 అడుగులు ఉందా? ఇది గ్యాప్ 4 అడుగులు కలిసి వస్తుంది.
4 అడుగులు సార్.
ఇద్దరికి చిన్న 2 అడుగులు కలిసి వస్తుంది. కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలనుకోండి, ఇక్కడ కట్టుకుంటాం.
అంటే సార్ గొడవలు
నమస్కారం.
నమస్కారం అండి.
అంటే ఇండివిజువల్ హౌస్ కదా సార్, గొడవలు అవుతాయని ఎవరికి
అంటే గొడవ కాదు, ఇప్పుడు మున్సిపల్ సెక్రటరీ గారు కంప ఉందనుకోండి, మీకు ఎక్కువ స్థలం సెంటున్నరే కాబట్టి
సెంటే సార్.
మున్సిపాలిటీయా
దాంట్లో సుమారు ఒక 200 నుంచి 300 ఫ్లాట్లు అన్నీ ఏంటి జోగి రమేష్ హౌసింగ్ మినిస్టర్గా ఉంది. అనర్హులందరికీ ఉద్యోగం చేసి వీటి ప్లస్ ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఇక్కడ ఇందులో ఉన్నాయి. ఈ ఊరు
నొప్పి.
Yes, correct. తర్వాత సార్
వాళ్ళు ఏదో ఆస్తి పాస్తి అమ్ముకొని కట్టుకుంటారు సార్.
You have to take in
నేను as I told central government norms ప్రకారం 3 లక్ష ఇన్కమ్ ఉంటే ఇన్కమ్ లిమిట్ 3 లక్ష అయితే నెలకి 25,000 కదా.
ఇదివరకు రంగరాజు గారు కూడా అట్లా చెప్పారు సార్, కట్టుకోమని.
25,000
సో వాళ్ళు ఏదో అప్పు అప్పు తీసుకుని ఏం చేసా మనకు సంబంధం, let them do it,
మనకెందుకు? Yes,
అవును అంతే.
no problem.
you should not less than the
Yes, correct. అది సార్ లెస్ ఉండకూడదు కానీ ఎక్కువ ఉండటానికి నో ప్రాబ్లం సార్.
370 స్క్వేర్ ఫీట్ తగ్గొద్దు.
అది
రాలేదు.
ఎంత ఇది ఒక రూము, అది హాల్ లాగానా?
ఇది కిచెన్ పెట్టుకున్నారు సార్ అవతల.
మాది కాదు సార్ ఇది.
అది కొన్నారా?
ఇంకా ఎట్లా కట్టారని చూస్తాను.
ఎవరిదమ్మా ఇల్లు ఇది?
ఇది
పక్కన ఉన్న వాళ్ళు ఎవరమ్మా?
అంటే ఈ రూమ్ ఒకటి ఉందమ్మా
ఎంత అద్దె ఎంత?
ఇది 4000 ఇచ్చారు రెండు.
కింద ఒకటేనా పైన కూడానా?
పైన రెండు.
అది కూడా మీకు 4000 కింద పైన. ఎవరు రెంట్ కొంటుందంట సార్ ఇక్కడ? 4000 రెంట్ అంట.
అచ్చా, గుడ్.
మీ హయాంలో రావాలి సార్, మన హయాంలో నాకు
లాస్ట్ టైము
సార్
ఫ్లాట్.
we were discussing, మీరు రాలేకపోయారు కదా విజయవాడలో.
అది రోడ్డు సార్, ఈ ప్లాట్ సార్. ఈ ఫేసింగ్ కి ఈ ప్లాట్, ఆ ప్లాట్ కి అటు ఫేసింగ్.
రెండు ప్లాట్లు,
రెండు కాదు సార్, ఈ మూడు ప్లాట్లు.
అటు రోడ్డు కూడా ఉంది సార్, ఇలా అటు రోడ్డు ఉంది, మట్టి కానీ అటు రోడ్డు ఉంది.
ఇంకా రోడ్ ఉందా?
ఈ మట్టి కానీ అటు రోడ్డు ఉంది సార్, ఇలా పక్కన.
ఓకే. మీరు మార్చి లోపల కట్టకపోతే డబ్బులు రావు. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీకు హౌసింగ్ లోన్ ఇక రాదు.
స్థలం కూడా వెనక్కి తీసుకుంటారంటే
మీ ఇష్టం అని చెప్పి చెప్పండి.
స్థలం గురించి చెప్పాలి.
కానీ ఏం ఉపయోగం ఉంటుంది దీనివల్ల?
గవర్నమెంట్ బెనిఫిట్ రాదు, ఇక ఫర్ గుడ్ రాదు.
అంతే కదా,
ఒకసారి బెనిఫిషరీగా వచ్చాడు కాబట్టి లైఫ్ టైంలో రెండోసారి రాదు.
రాదు.
లోన్ రాదు.
అది కేంద్ర ప్రభుత్వ నిబంధన.
మార్చ్ లోపల ఇప్పుడు సార్
అది మీరు బెనిఫిషరీస్కి అవేర్ చేసి మీరు ఎట్టి పరిస్థితి ఈ లోపల మీరు డ్రా చేసుకోండి, గ్రౌండ్ ఫ్లోర్ వరకు కట్టేసుకోండి చెప్పండి.
అదే ఇప్పుడు అయితే 60,000 ఇచ్చి ఉంటారు మీరు బేస్మెంట్ కి. 1,80,000లో ఇంకా 1,20,000 ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాము, డబ్బు ఉంది మన దగ్గర.
రెడీగా ఉన్నాం.
కానీ మార్చి లోపల చేయకపోతే మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ అని 2 years తర్వాత అంటే ఈ 1,20,000 కూడా అయినా పెట్టాల్సి వస్తుంది. తర్వాత ఒకేసారి 1,20,000లో పూర్తి చేయకపోయినా కూడా అట్లే రూఫ్ వేసుకుంటే తర్వాత మార్చి తర్వాత నిదానంగా అయినా
ఇప్పుడు ఆ ఇల్లు ఉంది, ఎందుకు 12 పిల్లర్లు పెట్టించారు మీరు?
అదే
పెడతా ఉంటే ఎందుకు చూస్తా ఊరుకున్నారు మీరు? అసలు అవసరం ఉందా 12 పిల్లర్స్ దానికి?
ఏం లోడ్ ఉంటుంది?
Civil engineer sir, ఆ ఇంటికి అన్ని పిల్లర్స్ అవసరమా? మరి చెప్పాలి కదా. మేస్త్రి అట్లా మిస్లీడ్ చేసి అట్లా ఖర్చు పెట్టేస్తుంటే కాంక్రీట్ ఎంత, రాడ్ ఎంత?
అదే అట్లే వాళ్ళు పెద్ద పెద్ద తెలిసే మంత్రి గారిని వీరేనమ్మ హౌసింగ్ అత్యున్నత స్థాయి అధికారి వారిని తీసుకొని వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో ఇట్లా నిర్మించిన కొన్ని వేల లేఅవుట్లో కూడా ఇదే పరిస్థితి, ఎక్కడ రోడ్డు లేదు. ఏ రాష్ట్రంలో ఉన్న మొత్తం తొలి అడిగితే ఇక్కడి నుంచి మొదలెట్టించాం. ప్రభుత్వం నుంచి ఏదో రకంగా రోడ్లు మనం మొదలు చేయించుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాను.
డ్రైనేజీ, రోడ్లు, వాటర్ ఉంటే మాకు చిన్న ఇల్లు అయినా మాకు కంఫర్ట్ అనుకుంటున్నాం, అదే ఆనందం. ఇల్లు అంటే ఒకటే.
అట్లాగే.
నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతల్లో హౌసింగ్ కార్యక్రమం ఒక ప్రాధాన్యత కలిగిన సబ్జెక్ట్. ముఖ్యమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. టార్గెట్ ఫిక్స్ చేశారు. 2029కి ఇల్లు లేని పేదవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి గారు మా శాఖకి. అంతేకాకుండా గత ప్రభుత్వం చేసిన అవకతవకలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘన కానివ్వండి, దీని మూలంగా హౌసింగ్ యాక్టివిటీ కొంత కుంటుపడిందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆర్థిక సాయం చేసిందో దాంట్లో సుమారు 4,500 కోట్ల రూపాయలని ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు వినియోగించి హౌసింగ్ డిపార్ట్మెంట్, హౌసింగ్ ప్రోగ్రాం కుంటుపడేటానికి దోహదపడిందని చెప్పేసి, కుంటుపడేటట్టు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని చిన్న చిన్న అవకతవకలు ఉన్నా కూడా, లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులను కూడా వాటిని అధిగమించి ఈ కార్యక్రమాన్ని చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, మా చీఫ్ ఇంజనీర్ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మెయిన్గా ఛాలెంజెస్ ఏమిటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య కొంచెం ఎక్కువగా కనపడతా ఉంది. దీనికోసం కూడా ముఖ్యమంత్రి గారు మాకు చేసిన సూచన ఏమిటంటే ఈ అమృత్ అంటే అర్బన్ ఏరియాస్లోనేమో అమృత్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు సేకరించాలని, దానికి ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి లేదా సంబంధిత కేంద్ర మంత్రి గారితో మాట్లాడతానని చెప్పారు. అదేవిధంగా రూరల్ హౌసింగ్ కోసం ఎన్ఆర్జిఎస్, జేజేఎం వాటితో టైఅప్ పెట్టండి, మీకు కావాల్సిన స్టేట్ షేర్ ఏదైతే ఉందో, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా మన వాటా ఏదైతే ఉందో మన వాటా పెట్టకపోవటం మూలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినాయి. దాంట్లో హౌసింగ్ ఒకటి అని చెప్పేసి మనం చేస్తాను. మరి స్టేట్ షేర్ కూడా మేము అరేంజ్ చేస్తాం ఏదో ఒక విధంగా, తప్పకుండా మీరు దీన్ని స్పీడ్గా చేయండి అని చెప్పేసి చెప్పారు. మా లక్ష్యం 100 రోజుల్లో 1,25,000 కంప్లీట్ చేయటం. సంవత్సర కాలంలో, రాబోయే ఒక సంవత్సర కాలంలో దాదాపు 7 లక్షల ఇల్లు పూర్తి చేసి, అంతేగాని కొత్తగా, ఎందుకంటే మార్చి 2025 నుంచి PMAY 2.0 అంటే కొత్త స్కీమ్ రాబోతా ఉంది. ఆ స్కీమ్లో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో సర్వే చేసి, పారదర్శకమైన సర్వే, ఏదో అన్ని గతంలో జరిగినట్లు అవకతవకలు జరగకోకుండా పారదర్శకంగా సర్వే చేసి, గ్రామ సభలు నిర్వహించైనా సరే సర్వే చేసి రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరిని పేరు నమోదు చేసి వాళ్ళకి ఇమ్మని చెప్పి వాళ్ళకి శాంక్షన్ చేయించాలి. మా రఫ్ ఎస్టిమేషన్ ప్రకారం దాదాపు 10-11 లక్షల మంది ఇంకా ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా కొత్త స్కీమ్లో ఇల్లు శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 1,80,000 రూపాయల స్కీమ్ ఇది.
అడుగుదా.
ఓకే, వాళ్ళకి శాంక్షన్ చేస్తానికి అర్హతలు కొన్ని నిర్ణయించబడ్డాయి. ఆ అర్హత ప్రకారం వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చాం. సో వాళ్ళు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత వారిదే. ఓకే, గత ప్రభుత్వం ఏదో ఆప్షన్ 3, ఆప్షన్ 2, ఆప్షన్ 1 పెట్టాం. సరే, దానికి సమయానికి పేమెంట్ ఇచ్చేస్తాం. ఇప్పుడు ఉన్నారు, వాళ్ళకి పేమెంట్ రాకపోతే నేను 2 రోజులు పేమెంట్ రిలీజ్ చేపిస్తాను. ఓకే, తర్వాత కూడా మానిటర్ చేస్తాం. ఎమ్మెల్యే గారు చెప్పి, సారథి గారు మా నియోజకవర్గంలో పేమెంట్ రావట్లేదు బెనిఫిషియర్స్ కంటే, వెంటనే ఇప్పించే బాధ్యత మాది. మా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, మీరు వినియోగించుకోమని చెప్పి చెప్తున్నాం. పేదోళ్ళు గొప్ప, ఇక అది ఎంత డిస్కషన్కి ఉపన్యాసానికి పనికొస్తుంది. కానీ అర్హత ఆధారంగా ఇల్లు శాంక్షన్ చేయబడ్డాయి. వాళ్ళందరూ కూడా నిర్మాణం చేసుకోవాలి, లేకపోతే కొద్దిగా నష్టపోయే పరిస్థితులు కనపడతాయి.
సార్, అర్హత లేని వాళ్ళు కూడా ఒక 200-300 ఫ్లాట్లు ఉన్నట్టు సమాచారం సార్.
ఉన్నాయా?
ఇక్కడ ఉన్నాయి సార్.
ఉంటే కనుక మీరు చెప్పారు కాబట్టి ఎమ్మెల్యే గారితో సంప్రదించి అటువంటి లిస్ట్ ఏమన్నా మాకు ఇస్తే దాన్ని ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా ఎంక్వైరీ చేపిస్తాం.
ఎంక్వైరీ చేపిద్దాం. పత్రికా సోదరులు తీస్తే ఇమీడియట్ ఎంక్వైరీ చేపించేద్దాం.
ఇక్కడ గత ప్రభుత్వంలో స్థలాల కొనుగోలులోను లేఅవుట్ల అక్రమాల్లోనూ బాగా అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి.
సార్ ప్రత్యేకంగా మొత్తం రోడ్లు వేయించండి సార్, మట్టి పోయించాలి. అసలు బండి కట్టుకోవడానికి కూడా బండి రావడానికి వీలుగా లేదు.
దాని మీద బాబు ఆగు.
తప్పకుండా భూముల కొనుగోళ్లలో చట్ట వ్యతిరేకంగా ఏమి జరిగినా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మీరు మా దృష్టికి తీసుకొచ్చినా సరే ముఖ్యమంత్రి గారు అనేక అవకతవకల మీద ఎంక్వైరీ జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో ఇది కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను తప్పకుండా మీరు ఆధారం లేదని ఉంటే, వాళ్ళు చట్ట వ్యతిరేకంగా చేశారు అని అంటే కనుక తప్పకుండా మీరు మా దృష్టికి తీసుకురండి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాటి మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం. తర్వాత లేఅవుట్లు అవకతవకలు, ఇల్లు అలాట్మెంట్లు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. క్వాలిటీ ఒకటి చెక్ చేయమన్నారు. అది కూడా మామూలుగా ఏదో వెళ్ళి వెళ్ళి సుత్తి పెట్టుకోవటం లేకపోతే చేతితో తట్టో కాదు. లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయండి, డ్రోన్లు వినియోగించండి. తర్వాత అర్హత కలిగిన వాళ్ళకి ఇల్లు ఇచ్చారా, అర్హత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారా కూడా ఎంక్వైరీ చేయండి. అన్నిటి మీద చర్యలు తీసుకోబడతాయి. 2016 నుంచి PMAY 1.0 first scheme start అయ్యింది. స్టార్ట్ అయినాక దాంట్లో దాదాపు 20-21 లక్షల మందికి శాంక్షన్ అయింది ఇల్లులు.
దాంట్లో ఒక 6,80,000 గత ప్రభుత్వంలో నిర్మించారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సమయంలో దాదాపు 3-4 లక్షల రూపాయల దాకా ఇల్లు నిర్మించారు. ఇప్పుడు మిగిలిన 8,25,000 నిర్మాణం చేస్తాము. వీళ్ళందరూ కూడా మార్చి 2025కి పూర్తి చేసుకోకపోతే, అంటే వాళ్ళకు కేటాయించిన 1,80,000కి సంబంధించిన నిర్మాణాన్ని పూర్తి చేసి, అంటే లోపల పెయింటింగు లేదా ఫ్లోరింగు, కరెంట్ ఏదైనా ఉండొచ్చు, కానీ 1,80,000 తీసుకుంటానికి ఏదైతే స్టేజ్ వైజ్ పేమెంట్ ఫిక్స్ చేసామో అది తీసుకోకపోతే ఆ నిధులు కోల్పోతారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా గతంలో శాంక్షన్ కాబడిన లబ్ధిదారులకి కొత్తగా ఇల్లు శాంక్షన్ కాబడవు. దయచేసి గృహ నిర్మాణ శాఖ అధికారులు, అదేవిధంగా లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని గమనించి ఈ మిగిలిపోయిన నిర్మాణాల్ని వేగంగా పూర్తి చేయాలని చెప్పేసి మనం చేస్తాను. దాంతోపాటు మరి మా చీఫ్ ఇంజనీర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. కొంచెం మేస్త్రుల మాటల్లో పడి వారు చెప్పే మాటల్ని దృష్టిలో ఉంచుకుని అధిక ఖర్చు అయ్యే విధంగా ఇల్లు నిర్మాణం జరుగుతున్నట్టు మాకు అర్థమవుతా ఉంది. దీని మీద స్టడీ చేపించి లబ్ధిదారుకు ఉపయోగపడే విధంగా డిజైన్స్ సబ్మిట్ చేసి ఖర్చు ఏ విధంగా తగ్గించాలో అది కూడా ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా ఈ రోజులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేస్తానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా చేస్తాం. నిన్న కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్లింత్లు ఉన్నాయో దీంట్లో మట్టి నింపుతాం మన ప్లింత్లో, కానీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఫ్లై యాష్ VTPSని తీసుకొచ్చి దాన్ని నింపితే ఈ రావు, ఎలుగు దాన్ని ఏమంటారు, ఎలుకలా పందికొక్కులా రావు, తర్వాత చెదలు పట్టదు, తర్వాత అది కొంగను కూడా కొంగదు.
ఎలుకలు పందికొక్కలు
కాబట్టి రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేమంతా కూడా ప్రభుత్వానికి విన్నవిస్తాం. వీరి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఆ ఫ్లై యాష్ తీసుకొచ్చి ఈ ఫిల్లింగ్స్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం.
గారు పార్థసారథి గారు సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు ఇట్లా లేఅవుట్లో ప్రాథమిక సౌకర్యాలు లేనందువల్ల ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తే 2 రోజుల వ్యవధిలోనే ఉన్నతాధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, సంబంధిత శాఖాధికారులు అందరిని తీసుకొని ఈ రోజు మన మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద లేఅవుట్లు ఇటు ఇబ్రహీంపట్నం, కొండపల్లి, జీ కొండూరు, మైలవరంలో పూరగుట్ట లేఅవుట్లు అనేవి కూడా సందర్శిస్తా ఉన్నాం. మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రోడ్ల విషయం తీసుకెళ్లి, ఎందుకంటే మనం మట్టి రోడ్లు పోసినా కొద్ది రోజుల్లోనే పాడవుతా ఉన్నాయి. కాబట్టి ప్రతి కాలనీకి ప్రధానమైన రోడ్డు సిమెంట్ రోడ్డు నిర్మిస్తే పక్క రోడ్లు కొంచెం గ్రావెల్ రోడ్లు వేసినా కొంతకాలం నిదానంగా అంచెలంచెలుగా పూర్తి చేయొచ్చు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్లాలి. మొదటగా మైలవరం నియోజకవర్గానికి వచ్చి మా లేఅవుట్లు పరిశీలిస్తున్నందుకు మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత వరకు భూముల కొనుగోలులో ఇక్కడెక్కడ అవినీతి జరిగిన దానికి దాఖలాలు అయితే లేవండి. ఈ మనం నుంచున్న లేఅవుట్ అంతా గవర్నమెంట్ ల్యాండ్, ఇదేం కొన్నది కాదు, కొనుగోలు చేసింది కాదు. మిగతా భూముల్లో కనుక అట్లాంటి పరిస్థితి నాకు తెలిసి ఎక్కడ 1% జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక పూర్తిగా మనం చర్యలు తీసుకుందాం. కొంతమంది అనర్హులు కూడా ప్లాట్లు పొందినట్టుగా నా దృష్టికి కూడా వచ్చింది. దయచేసి ఇది అందరూ మన సమన్వయంతో ఉండి గనక అనర్హుల్ని గుర్తించగలిగితే, ఇంకా అర్హులైన వాళ్ళు మిగిలిపోతే ఈ పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా ఉంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, హౌసింగ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరూ రద్దు చేపిస్తాం.
సార్, జగనన్న కాలనీగా కొనసాగుతున్న ఈ కాలనీకి ఎన్టీఆర్ కాలనీ పెట్టే అవకాశం ఉందా సార్?
సరే, అది నిర్ణయం తీసుకుని లక్ష్మీపతి గారు మీరు ఆగండి, లక్ష్మీపతి గారు మీరు ఆగండి. మీరు త్వరలో అది విధానపరమైన నిర్ణయం తీసుకుని ఆర్చి కట్టి పేరు పెడతామండి. ఎన్టీఆర్ మల్లెల పద్మారావు నగర్ అని ఈ కాలనీకి నామకరణం చేస్తాం.